Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, so Anantapuram area plantation weekly once చేయండి మేడం, సో ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది, కొత్తగా ప్లాంటేషన్ చేస్తున్నారా లేదా, సో వర్షం ఇన్ఫర్మేషన్ అండ్ ఆల్రెడీ కటింగ్ పడే టమోటా తోటలు ఏ మోతాదులో ఉన్నాయి అండ్ తోటలు పెట్టినటువంటి టమోటా తోటలు సో గ్రోతింగ్ ఎలా ఉంది, సో అండ్ సో ఇలాంటి వివరాలు మీరు వీక్లీ వన్స్ చేశారంటే మాకు యూజ్ అవుతుంది అని అడుగుతున్నారు. సో వీక్లీ వన్స్ కాదండి, మంత్లీ వన్స్ చేసినప్పటికీ కూడా సేమ్ మ్యాటరే. సో అందుకనేసే నాకు ఏమాత్రం అంటే ఇంట్రెస్ట్ లేదనమాట వీడియో చేయడం మీద. సో సేమ్ మ్యాటర్ చెప్పడం ద్వారా ఏమీ నాకు అంత అంటే చెప్పాలంటే కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉండాలి కదా, సో అందువల్ల చేయడం లేదంతే, ఇంకా వేరే ఇంకా ఏమీ లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 28వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023 సంవత్సరము. అండ్ ఈరోజు ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక అనంతపురం టొమాటో మార్కెట్లో పెద్ద ప్రైజెస్ అయితే ఏమాత్రం లేవనే చెప్పవచ్చు. అంటే ఎక్కువ పెరగడం లేదు అని చెప్పొచ్చండి. సో నార్మల్ ప్రైజెసే నడుస్తున్నాయి డైలీ లాగానే. 260, 270, 280 అయితే టాప్ రేట్లు పడ్డాయి. యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు యావరేజ్ నడిచింది అని చెప్పచ్చు. బట్ మామూలుగా అంటే ఒక్కొక్క టైంలో 50, 60 పోతుంది, టాప్ రేట్లే ఆ రేట్ పోతుంది. బట్ ఆ రేట్ల కంటే ఈ రేట్లు బెటరు అని ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇంకా మంచి ప్రైజెస్ పెరగాలి అని కూడా కోరుకుంటున్నారు అండ్ నేను కూడా అలాగే అనుకుంటున్నాను. సో మంచి ప్రైజెస్ పెరగాలి అనేసి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక Anantapuram area tomato market area and Anantapuram జిల్లా అండ్ కళ్యాణదుర్గం ఏరియా. సో ఇక్కడైతే ఏమాత్రం టమోటా కొత్త ప్లాంటేషన్ అయితే చేయడం లేదండి. చాలా అంటే చాలా తక్కువ. ఎక్కువ నీళ్లు ఉండి మేము మంచిగా ప్లాంటేషన్ చేసుకొని చూసుకుంటాము అండ్ మేము ఎక్కడికైనా అనంతపురం మార్కెట్ కాదు కోలారు ఇంకా వేరే మార్కెట్కి మేము ఎక్స్పోర్ట్ చేయగలము అనుకునే ఫార్మర్స్ కొంతమంది 100కి ఒకరు ఇద్దరు అని చెప్పొచ్చండి. సో వాళ్ళు మాత్రమే ప్లాంటేషన్ కొత్తగా చేస్తున్నారు అంతే. ఇంకా వేరే ఫార్మర్స్ వాళ్ళు అయితేనేమో సో ఆముదము అండ్ కంది అండ్ వేరుశెనగ, మొక్కజొన్న అండి. ఎక్కువగా అంటే మొక్కజొన్న వేరుశెనగ వేస్తున్నారనమాట. సో ఇవి మాత్రమే పెడుతున్నారు. టమోటా ఫార్మర్స్ అంటే ఎక్కువగా అయితే లేరండి. అండ్ ఈ టమోటాలు ఇంకా ఎన్ని రోజులు వస్తాయి, 60, 50,000, 60,000. సో ఇంత మోతాదు టమోటాలు ఎన్ని రోజులు వస్తాయి ఇంకా అడుగుతున్నారు. సో ఎన్ని రోజులు అంటే కనుక కొంచెం మంచిగానే ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి, అంటే 200, 250 నడిచినా కానీ కొంచెం అంతో ఇంతో గిట్టుబాటు అవుతుంది కాబట్టి. సో ఆల్రెడీ అయిపోయిన టమోటా తోటలు మళ్ళీ ఇగురుకాయ పెట్టి మళ్ళీ ఆ తోటలో నుంచినే టమోటాలు తీస్తున్నారండి. సో అవే అన్నమాట ఇప్పుడు అనంతపురం టమోటా మార్కెట్కి ఎక్కువగా అంటే ఒక 50, 60, 70% ఆ టమోటాలే వస్తున్నాయి అని చెప్పచ్చు. ఇక టాప్ క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా తక్కువ అండి. మండీకి 2-3 లాట్లు మాత్రమే వస్తున్నాయి అని కూడా చెప్పొచ్చు. సూపర్ టాప్ లాట్లు అనమాట. సో ఇదండి నాకు తెలిసినటువంటి, నేను తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. అంటే విలేజ్కి ఒకరు ఇద్దరు ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే చెప్పినటువంటి ఇన్ఫర్మేషను. సో ఇదంతా గ్యాదర్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియచేస్తున్నాను. అండ్ కొత్తగా ప్లాంటేషన్ అయితే చాలా అంటే చాలా తక్కువగా జరుగుతున్నాయి. అండ్ ఆల్రెడీ కటింగ్ పడే తోటలు అయితే ఇంకా తక్కువగా ఉన్నాయి. సో ఇగురుకాయలు ఇలాంటి టమోటాలు ఎక్కువగా వస్తున్నాయండి. సో మీకైతే మీ డౌట్స్ అన్నిటికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలియచేశాను అని అనుకుంటున్నాను. సో ఇంకా ఏమైనా వేరే డౌట్స్ ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ద్వారా తెలియచేశారు అంటే కనుక సో వాటికి కూడా నేను ఆన్సర్ అనేది తెలియచేస్తాను. సో మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషను. సో ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి ఈ వీడియోని. అండ్ డైలీ అప్డేట్స్ కోసం please subscribe my channel. And thank you for watching this video. Please support my channel. Thank you.